Hi, praise Lord. ఈ రోజున ఈ ఛానల్ ద్వారా టాప్ వన్, టాప్ టెన్ ఎవరు అనేది మనం చూద్దాం. ఇప్పుడు చూస్తుండగా సబ్స్క్రైబ్ చేద్దాం. ఈరోజు టాప్ టెన్లో మన ముందులో ఉన్నటువంటి రూపాంతరం దైవసేనుడు ఉపేంద్ర గారు టాప్ టెన్లో ఈ ఛానల్ ద్వారా తొమ్మిది వందల రెండు సబ్స్క్రైబర్స్తో పదహారు వీడియోస్తో మన మధ్యలో ఉన్నటువంటి ఈ ఛానల్ ఈ రోజున టాప్ టెన్లో నిలిచింది. కాబట్టి ఈ ఛానల్ అతి త్వరలో మరి ఎక్కువ మంది సబ్స్క్రైబ్స్ కావాలని, అలాగే ఈ ఛానల్ని కూడా ఆ దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. ఈ ఛానల్ ద్వారా అనేక మంది బైబిల్ తరపీదు పొందుతూ వీరు అనేకమైనటువంటి అద్భుతమైన సేవను జరిగిస్తున్నటువంటి దైవ సేవకులు. ఇప్పుడు మనం టాప్ నైన్ చూస్తూ ఉన్నాం. టాప్ నైన్లో సమీల్ పట్టాగర్. సో చూస్తున్నాం కదా, హైదరాబాద్లో అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నటువంటి దైవజనులు వీరు. వీరి ఛానల్ని ఈ రోజున మనం చూసినట్లయితే దాదాపుగా ఫైవ్ పాయింట్ ఎయిట్ సబ్స్క్రైబర్స్తో, అలాగనే ఫిఫ్టీ ఫోర్ వాళ్ళ వీడియోస్తో వారు మన మధ్యలో ఉన్నారు. వారి ఛానల్ చూసినట్లయితే దాదాపుగా ఎయిటీ టూ వీడియోస్ ఉన్నాయి, five point zero eight K subscribers ఉన్నారు. కాబట్టి ఈ ఛానల్ కూడా రాబోతున్న దినాల్లో అతి త్వరలో మరీ ఎక్కువ మంది కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క ఛానల్ని కూడా దేవుడు జీవముగా నీతిగా వర్ధిల్లింప చేయనుగాక. చూద్దామా? ఆ చాలా చక్కని వీడియోస్, షార్ట్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా షార్ట్స్ వీడియోస్లో కూడా four point K, five point K, ten K so అలాగున్నాయి. కాబట్టి ఈ ఛానల్స్ ద్వారా అనేక మంది మరి దీవించబడుతున్నారంట్లో ఎలాంటి సందేహము లేదు. మనం ఇప్పుడు మరొక ఛానల్ చూడబోతున్నాం. నెంబర్ ఎయిట్ మన మధ్యలో ఉంది, మన్నా జూబ్లీ చర్చ్. ఇది హైదరాబాద్ పట్టణంలో అద్భుతమైనటువంటి సేవ చేస్తూ twenty one point eight K subscribe ద్వారా నైన్ జీరో సిక్స్ వీడియోస్ ద్వారా వీరు అద్భుతమైనటువంటి మరి యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నటువంటి చర్చ్. ఈ యొక్క వీడియోస్ చూస్తున్నాం కదా మనం, చాలా చక్కగా చాలా అద్భుతంగా ఈ వీడియోలు ముందుకు వెళ్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో వీళ్ళు నంబర్ ఎయిట్లో ఉన్నారు. షార్ట్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా వీడియోస్, మంచి సేవకురాలు, దైవ సేవకులు కలిసి అద్భుతమైనటువంటి పరిచర్యను జరిగిస్తున్నారు హైదరాబాద్ పట్టణంలో. ఓకే, మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఛానల్ కూడా వీలుగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన్నా జూబ్లీ చర్చి విజిట్ చేయండి. వీడియో చాలా బాగున్నాయి, అద్భుతంగా పరిచర్యలో రాణిస్తున్నారు. ఇప్పుడు మనం చూడబోతున్నాం నంబర్ సెవెన్ డాక్టర్ ఐజక్ గారు ఎక్సలెంట్ అద్భుతమైనటువంటి పరిచర్య హైదరాబాద్ లో జరిగిస్తున్నారు. నెంబర్ సెవెన్ వారికి ఇస్తున్నాం. Twenty six point two K subscribers, two point six videos వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. ఈ ఛానల్ ద్వారా అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేశారు. కాబట్టి ఈ ఛానల్లో మంచి వీడియోస్, చాలా చక్కని వీడియోస్ ఉన్నాయి, చూడండి. అలాగే మనం చూస్తే షార్ట్ వీడియోస్ కూడా చక్కగా చేశారు వీళ్ళు. షార్ట్ వీడియోస్ కూడా మనం చూస్తున్నాం ఇప్పుడు. చాలా అద్భుతంగా దైవ సేవకులు ప్రసంగిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఛానల్ కూడా చూడండి, వీలుగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని చక్కగా ముందుకు తీసుకువెళ్ళండి. ఎందుకంటే మీరు ఆ సంఘానికి వెళ్తున్నట్లయితే ఆ సంఘం యొక్క సబ్స్క్రైబర్గా ఉండి ఆ సంఘంలో మీరందరూ కూడా చక్కగా ఉండాలని కోరుకుంటూ గాడ్ బ్లెస్ you. మనం మరొక ఛానల్ చూడబోతున్నాం ఈ సమయంలో. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం నంబర్ సిక్స్, కరుణాపురంలోనే అతిపెద్ద ప్రార్థనా మందిరముగా ఏర్పడి దాదాపుగా డెబ్బై రెండు కోట్లతో ఈ మందిరం కట్టబడింది.
అడుగు ప్రతి వానికి లభించునన్నావు. నా నా.
దీనికి అద్భుతమైనటువంటి సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. Twenty two seventy two point six subscribers ఉన్నారు. అలాగే వీరు అద్భుతమైనటువంటి వీడియోల్ని రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఛానల్లో వీడియోస్, షార్ట్ వీడియోస్, లైవ్ ద్వారా అనేక మందితో వాళ్ళు మంచి చక్కని వీడియోస్ కూడా చేస్తారు. Two point nine K videos ఉన్నాయి. Wow, wonderful. ఈ వీడియోస్ అన్ని కూడా మీరు చూడండి. విన ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలుంటే గో టు our visit, చక్కని మందిరానికి వెళ్ళండి, ఒకసారి దర్శించండి, ఈ వీడియోని కూడా చూడండి. మనం చూస్తున్నటువంటి ఈ ఛానల్ ద్వారా అనేక మంది ఈ పరిచర్యలు ప్రభావితం అవుతున్నారు. మనం చూడబోతున్నాం ఈ సమయంలో మనం చూస్తున్నటువంటి ఈ ఛానల్ శ్యామ్ కిషోర్ గారు అద్భుతమైనటువంటి పరిచయం హైదరాబాద్లో ఉంది. కాబట్టి ఈ ఛానల్ కూడా యూట్యూబ్ రంగంలో దూసుకుపోతుంది. Videos, short videos, live videos, ఈ వీడియోస్ కూడా చాలా చక్కగా బ్రదర్ వాళ్ళు సెట్ చేశారు. చక్కని వీడియోస్ ద్వారా అనేకులు రక్షించబడుతున్నారు. కాబట్టి ఈ ఛానల్ కూడా మనం చూస్తున్నట్లయితే పాపులర్గా చూస్తున్నాం. ఇవన్నీ కూడా చాలా చక్కగా వీడియోస్ ఉన్నాయి. కాబట్టి శ్యామ్ కిషోర్ గారి యొక్క ఛానల్ చూస్తున్నటువంటి మీరు ఎవరైనా సరే ఇష్టమైతే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. Please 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 request. But ఈ ఛానల్లో షార్ట్ వీడియోస్ చాలా బాగున్నాయి. ట్వెల్వ్ కే టెన్ కే చాలా బాగున్నాయి వీడియోస్ కూడా. చాలా సూపర్గా వీడియో చేశారు. బ్రదర్ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఛానల్ ద్వారా చాలామంది హైదరాబాద్లో ప్రభావితం అయి అందరూ కూడా ప్రభు యొక్క రక్షణలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి once again congratulation brother Shyam Kishore. ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి ఛానల్ రాజ్ ప్రకాష్ పాల్ గారు ఫోర్ నంబర్లో ఉన్నారు. నంబర్ ఫోర్లో వీరు చేస్తున్నటువంటి హైదరాబాద్ పట్టణ పరిచర్యలో ఇక్కడ మనం చూస్తున్నాం seven hundred and eighty five K subscribers, two point nine K videos మనం చూస్తున్నాం. వీరు కూడా వీడియోస్, షార్ట్ వీడియోస్, లైవ్ ఇవన్నీ కూడా చక్కగా అద్భుతంగా చేస్తున్నటువంటి ఛానల్గా ఈ ఛానల్ ఉంది. కాబట్టి మరి బ్రదర్ చేస్తున్నటువంటి వీడియోస్ అన్ని కూడా చాలా బాగుంటాయి, సాంగ్స్ కూడా బాగుంటాయి, సిస్టర్ కూడా చక్కని పాటలు పాడుతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క పరిచర్యలో మీరు జ్ఞాపకం చేసుకొని ఒకసారి ఈ ఛానల్ని మన ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభుపేట నేను మనవి చేస్తూ కోరుకుంటున్నాను. కాబట్టి బ్రదర్కి congratulation once again. Short videos అయితే బ్రో చాలా చక్కగా ఉన్నాయి, చాలా మంచి వీడియోస్ చేశారు వీళ్ళు. ఈ షార్ట్లో కూడా చాలా పాటలు, మంచి పాటలు అనుకూలమైనటువంటి విధానంలో తీసుకొచ్చారు బ్రదర్స్. కాబట్టి ఈ ఛానల్ విజిట్ చేయండి, ఇంకా చక్కగా చూసుకుందాం. కాబట్టి ఈ సమయంలో మన మధ్యలో నంబర్ త్రీలో ఉంటున్నారు పాస్టర్ ప్రవీణ్ గారు. నంబర్ త్రీని వారు అద్భుతంగా రాణిస్తున్నారు. వీరి యొక్క సబ్స్క్రైబర్ చూసినట్లయితే తొమ్మిది వందల ఎనిమిది K subscribers, six point five K వీడియోస్ని వీళ్ళు అప్లోడ్ చేశారు, సిక్స్ పాయింట్ సిక్స్. బట్ వీళ్ళ ఛానల్స్లో కూడా videos, short videos, live videos కంప్లీట్గా మరి చక్కని పాటలు, వారి కుమార్తె కూడా చక్కని పాటలు పాడుతుంది. సిస్టర్ అయితే ఇక అద్భుతంగా మెసేజ్లు, సాంగ్స్, అంతేకాకుండా నూతన సంవత్సరం యొక్క సాంగ్స్, క్రిస్మస్ సాంగ్స్, వీళ్ళు చాలా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ ఛానల్ మనము నంబర్ త్రీగా మన తెలంగాణ రాష్ట్రంలో నంబర్ త్రీ ఛానల్గా వీరిని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి వీరు కూడా రాబోతున్న దినాల్లో ఇంకా అద్భుతమైనటువంటి సేవ జరిగించాలి. వీళ్ళు కూడా మిలియనీర్స్లోకి సబ్స్క్రైబ్స్ వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ ఛానల్ రాబోతున్న రోజుల్లో కూడా మంచి సేవ చేయాలని కోరుకుంటున్నాం. మనం ఇప్పుడు నంబర్ టూను చూడబోతూ ఉన్నాం. వచ్చేస్తున్నారు మన మధ్యలోనికి పీజే స్టీఫెన్ పాల్ గారు. అద్భుతమైనటువంటి పరిచర్య, వైజాగ్ ప్రాంతంలో బలంగా ఘనంగా పరిచర్య చేస్తూ హైదరాబాద్ పట్టణంలో అడుగుపెట్టి one point two three million subscriber సంపాదించి ఫోర్ పాయింట్ ఫైవ్ కే ఆ వీడియోస్ని అప్లోడ్ చేసి యూట్యూబ్ రంగంలో దూసుకుపోతున్నటువంటి అద్భుతమైనటువంటి ఛానల్. ఈ ఛానల్ ద్వారా దేశ విదేశాల్లో అయ్యే అనేక మంది ప్రజలు ప్రభావితులై ప్రభు వైపు చూస్తూ అద్భుతంగా రాణిస్తున్నారు. ఈ ఛానల్ని చూస్తున్న మీ అందరికీ కూడా ఆ దీవించబడతారు. అంతేకాకుండా మన ఛానల్ ద్వారా కూడా ఈ ఛానల్కి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మనమందరం కూడా శుభాలు తెలియజేస్తున్నాం. మరి మీరు ఇప్పుడే చూస్తున్నట్టు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రదర్ యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీరు పొందుకోవాలని కోరుకున్నాం. వీళ్ళు షార్ట్స్ ఉన్నాయి బ్రదర్, సూపర్గా ఉన్నాయి.
ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, షార్ట్స్ కూడా అద్భుతమైనటువంటి షార్ట్స్ చేశారు వీళ్ళు. అంతేకాకుండా మంచి పాటలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా లైవ్ ద్వారా అలాగనే షార్ట్ వీడియోస్ ద్వారా వీళ్ళు చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరిగిస్తున్నారు. వీరు కూడా మన హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి once again congratulation P J Stephen Paul గారు. ఇప్పుడు చూస్తున్నాం నంబర్ వన్, యూట్యూబ్ రంగానికి నంబర్ వన్ గా రాణిస్తున్నటువంటి దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు.
సహోదరి సహోదరులు, పరలోకం ఎవరి కోసం? పరలోకం ఎవరి కోసం?
మన తెలంగాణ రాష్ట్రంలో ఈ దైవజనులు ఎంతో కష్టపడి పరిచర్య జరిగిస్తున్నారు. కాబట్టి ఈ పరిచర్యలో అనేకులు ప్రభావితమై అనేక మందిని ప్రభు వైపు నడిపిస్తున్నటువంటి దైవ సేవకులుగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సేవకులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉండి videos, short videos, live videos కూడా అద్భుతమైనటువంటి ఆ వీడియోస్ని చేస్తూ రాణిస్తున్నటువంటి సేవకులుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి వీడియోలో మరి మీ వీడియో కూడా ఉండాలని ఆశపడుతున్నారా? అయితే మనకు కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి, ఈ ఛానల్కి మీరు ప్రమోషన్ తీసుకోండి. మీ యొక్క ఛానల్ యొక్క ప్రత్యేకతల గురించి కూడా రాబోతున్న దినాల్లో మాట్లాడబోతున్నాం. టాప్ టెన్ వ్యూస్ ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అమూల్యమైనటువంటి విషయాల్ని మీరు తెలుసుకోండి. కాబట్టి కల్వరి స్వరం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని దేవుడు బహుగా దీన్ని దీవించి ఆశీర్వదించునుగాక. కాబట్టి ఈ సేవా పరిచర్య కొరకు షార్ట్ వీడియోస్ చూసారా, చాలా బాగుంటాయి. షార్ట్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. అద్భుతంగా సేవా పరిచర్య జరుగుతూ ఉంది. కనుక మరి మరొక నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా ఇప్పుడు క్రైస్తవ జీవితం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రాబోతున్నటువంటి దినాల్లో హెల్త్ కొరకు, అలాగే మిమ్మల్ని చక్కగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నటువంటి వారి కొరకు మనం టాప్ టెన్లో చూడబోతున్నాం. కాబట్టి ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే, ఈ వాయిస్ మీకు నచ్చినట్లయితే, నేను ఎవరో మీకు తెలుసు కాబట్టి దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you, thank you all. ఈ ఛానల్ వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు కలుగును గాక. Yes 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 God bless you. Right.